హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రాగిపిండి రొట్టె చేయబోతున్నాను. దానికి లేత సొరకాయ తీసుకోవాలి. లేత సొరకాయ ఇప్పుడే మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. దాన్ని తురుముకొని చేసుకోవాలి. దానికి ఇంకా ఏమేమి యాడ్ చేసుకోవాలన్నది నేను మీకు చూపిస్తాను. రాగిపిండి అయితే ఇట్లాగా నేను ఆడించి పెట్టేసుకున్నాను. నా నాలుగు రకాలన్నమాట ఇవి రాగులు, జొన్నలు, సజ్జలు, మిల్లెట్స్ ఉంటాయి కదా, నా దగ్గర కొర్రలు ఉంటాయి, అవి కూడా వేసి ఇట్లాగే ఆడించి పెట్టుకున్నాను. రోజు దీన్ని మార్నింగ్ నేను జావ చేసుకుంటాను అన్నమాట. దాంతో ఇప్పుడు ఎప్పుడైనా రొట్టె చేస్తాను. ఇప్పుడు అదే మీకు చూపించబోతున్నాను. దీనికి ఏమేమి కావాలన్నది చూపిస్తాను. ఈ రాగిపిండి రొట్టెకి సొరకాయ తీసుకున్నాం కదా, సొరకాయని కూడా చిన్న ముక్క కట్ చేసి తురుముకోవాలి. నేనైతే ఇప్పుడు క్యారెట్ తురుము, ఏ ఇది పచ్చిమిర్చి తురుము, ఆనియన్స్ తురుము, ఇది ఇది కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొత్తిమీర, అదే కొంచెం జీలకర్ర, పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పు, ఇది రాగిపిండి, మల్టీగ్రెయిన్ రాగిపిండి, సొరకాయ తురుము కూడా ఇప్పుడు తురుముకుందాము. దీనికి ఏంటంటే చట్నీ ఏమి చట్నీతో పని లేదు. నేనైతే ఒట్టి కర్డే తీసుకున్నాను. దీనికి చిన్న తాలింపు వేద్దాము. ఒట్టి ఆవాలు జీలకర్ర వేసి తాలింపు వేసుకొని బౌల్ వేసి పెట్టుకుందాము. ఓన్లీ పెరుగు ఒకటే చట్నీ. ఇప్పుడు మనం ఈ సొరకాయని కూడా తురిమేసుకుందాము. మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక బౌల్లోకి వేసుకొని అప్పుడు రాగిపిండి వేసుకుందాము. ఇప్పుడు గిన్నెలోకి ఫస్ట్ సొరకాయ ముక్కలు వేసుకుందాం. దీనికి కాస్త నీరు బాగా ఉంటుంది అన్నమాట, వాటర్ వేయకూడదు ఫస్ట్. మనం పిండి వేసి కలిపిన తర్వాత ఈ వాటర్ తోటి సరిపోతుంది, తర్వాత చూసుకొని వేసుకుందాం. సొరకాయ తురిమేసుకున్నాం కదా, ఇప్పుడు క్యారెట్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి తక్కువ వేసుకోవాలి చిన్నపిల్లలు ఉంటే, పెద్దవాళ్ళకైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు. ఆనియన్, కరివేపాకు తురిమిది, కొత్తిమీర, నానపెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఇది వేసుకుందాం. పెసరపప్పే కాదండి, శన పచ్చి శనగపప్పు కూడా వేసుకోవచ్చు. రొట్టెలకి ఏదైనా శనగపప్పులు ఇవన్నీ ప్రోటీన్ కదా, పప్పులు కూడా వేసుకోవచ్చు. శనగలు, పెసలు అలాంటివి కూడా వేసుకోవచ్చు. పచ్చి జీలకర్ర. ఇప్పుడు బియ్యం ఇది వేసుకుందాం, రాగి పిండి వేసుకుందాం తగినంత. మనకి ఎంత కావాలో ఎన్ని రొట్టెలు కావాలో చూసుకొని పిండి వేసుకోవడమే. తగినంత సాల్టు. ఇప్పుడు కాచి చల్లార్చుకుని, గోరువెచ్చగా కాగి చల్లార్చుకున్న వాటర్ ఉంది, ఎమర్జెన్సీకి పక్కన పెట్టుకుందాం. వీటిని కలిపేసుకుందాం ఫస్ట్. బాగా ఈ ముక్కలన్నీ పిండికి పట్టేటట్టు కలపాలి.
చాలా గట్టిగా ఉండాలి రొట్టె కదా, ఇది గట్టిగా ఉండాలి. అందుకని కొంచెమే పడుతుంది వాటర్, ఎక్కువ పడదు. కొంతమంది కొంచెం పెరుగు వేసుకోవచ్చు, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. వాటర్ బదులు పెరుగుతో కూడా కలుపుకోవచ్చు మనం, బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు ఇలాగనే. ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. చూసారు, ఇదిగో ఇంత బాగా కలిసిపోయింది, బాగా కలిపేసాను. ఇది ఎక్కువ ఏమి నానక్కర్లేదు, ఆల్రెడీ నాని ఉన్నది పప్పులు ఇవన్నీను, రాగిపిండి కదా, పెద్ద నానే పని ఉండదు. ఇంక మనం రొట్టె వేసేడుకో పెనం మీద వేసేసుకోవడమే. సరిగ్గా ఇలా ముద్దలు చేసుకొని పెట్టుకొని మనం పెనం మీద వేసుకోవడమే. ఒక్కొక్కటిగా ఇలా చేసి పెట్టుకున్నాను. మనం దోశ పెనం మీద వేసుకుందాం రొట్టె. పెనం మీద నీ నూనె పోసుకున్నాను కదా, ఇట్లా పెనం మీద ఒత్తేసుకోవడమే. మనం కొంచెం మందంగా ఒత్తుకోవాలి రొట్టె. చూసారా, ఇదిగో రాగి రొట్టె ఇలా అయితే రెడీ అయిపోయింది. అస్సలు ఆయిల్ కూడా పీల్చుకోదు, మల్టీగ్రెయిన్ పిండి. ఇప్పుడు ఎవరు రైస్ తినట్లేదు కదా, రైస్ బదులు ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొక రొట్టె కూడా వేద్దాం. చూసారు, ఈ రొట్టె కూడా బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు రొట్టెలు వేసుకున్నాము. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా రాగి రొట్టె. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో రొట్టె, క్రిస్పీగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకు ఒక పెరుగుతో రైతా కూడా తయారు చేసుకున్నాము. దీనికి వేరే చట్నీలతో పని లేదు. వేడివేడిగా ఉంది. ఇట్లా తీసుకోవడమేనండి, ఇట్లా తీసుకొని తిని ఎంజాయ్ చేయడమే. ఇదండి మల్టీపర్పస్తో మనకి ఇవి టిఫిన్, బ్రేక్ఫాస్ట్, అదే లంచ్, డిన్నర్ దేనికైనా కూడా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు తయారు చేసుకోండి, ఆస్వాదించండి. ఇట్లా మంచి మంచి రెసిపీలన్నీ మీకు నేను తయారు చేసి చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye.